దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనములు. ప్రభు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ప్రభు చెప్తున్న మాట ఏంటి అంటే, మార్కు సువార్త 14వ అధ్యాయము 37వ వచనం. ఆ మరల ఆయన వచ్చి వారు నిద్రించుచుండుట చూచి, సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక్క గడి అయినను మేలుకొని ఉండలేదా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఈ మాటలు ప్రభు మనకి ఈరోజు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మెలకువగా నుండి ప్రార్థన చేయండి అంటే ఇక్కడ శిష్యులు పడుకొని పోతూ ఉంటారు. ప్రభువు సిలువకు అప్పగించబడిపోయే రాత్రి అప్పుడు ప్రభువు వచ్చి వారిని చూసినప్పుడు, మీరు మేలుకొని ఉండలేదా, మీరు పడుకొని పోతున్నారా అని చెప్పి ప్రభు వారిని అడుగుతూ ఉంటారు. మెలకువగా మీరుండి ప్రార్థన చేయండి. ఎవరి కోసం ప్రార్థన చేయాలంట? మీరు శోధనలో పడకుండా నిమిత్తము. ఎవరి కోసం ప్రభు ప్రార్థన చేయమంటున్నారు? దేవుని కొరకు కాదండి. ఎవరి కోసం ప్రార్థన చేయమన్నాడంటే, నాకు ధైర్యం సరిపోవట్లేదు, మీరు కూడా నా కోసం ప్రార్థన చేయండి అని అడగట్లేదు. ఇక్కడ ఏమని అడుగుతున్నారంటే, మీరు శోధనలో ప్రవేశించకుండా నిమిత్తము మీ కొరకు మీరు ప్రార్థన చేసుకోండి. యేసు ప్రభు కూడా సిలువకి వెలిచి ఉన్నప్పుడు అనేక మంది స్త్రీలు వచ్చి, అయ్యో యేసయ్యకి ఎంత కష్టం వచ్చింది, ఎంత బాధపడుతున్నారు అని ఆయన యొక్క దెబ్బలను, ఆయన గాయములను చూసి ఆ యొక్క స్త్రీలు బాధపడుతుంటే ప్రభు ఏం చెప్పారంటే, అమ్మ నా కోసం ఏడవకుడి, మీకోసము మీ పిల్లల కోసం ఏడువుడి అన్నారు. అంటే ప్రభు కోసము మనం ప్రార్థన చేయట్లేదు, ప్రభు కోసం మనం ఏడట్లేదు. ప్రభు ఎప్పుడు మనకేం చెప్తున్నారంటే, మీ కొరకు మీరు ప్రార్థన చేసుకోండి. మెలకువగా ఉంటే ఏమేమి మనము చేసుకోవచ్చు, ఏమేమి మనం కాపాడుకోవచ్చు అంటే, మెలకువగా ఉంటే మనకన్నీ తెలుస్తాయి, ఏం జరుగుతుందో మనకు తెలుస్తుంది. అప్పుడు మనము కాపాడబడతాం. అంతే కదండి. ఒకవేళ మనం నిద్రపోతూ ఉన్నాం అనుకోండి, ఏదన్నా సమస్య వస్తే మనం ఎదుర్కొనగలమా? దొంగవాడు రాత్రులు వచ్చినప్పుడు ఒకవేళ మనం పడుకొని ఉన్నామంటే దొంగవాడిని పట్టుకోగలమా? పట్టుకోలేము. అలాగే అనేకమైన ప్రమాదాలు రాత్రి సమయంలో జరిగినప్పుడు, వారు నిద్రలో ఉంటున్నప్పుడు వారికి ఏం జరిగిందో కూడా వారికి తెలియదు. ఆ ల్యాండ్స్కేప్ వచ్చినప్పుడు వారి నిద్రలో రాత్రి 1 గంటకి వచ్చిందంట, అనేకులు నిద్రలోనే ఉండుంటారు. అలాగే ఏదైనా ట్రైన్ యాక్సిడెంట్స్ జరిగినప్పుడు, ఏదైనా జరిగినప్పుడు, నిద్రలో జరిగినప్పుడు వాళ్ళు ఇంకేమీ చేయలేరు. అదే వారు మెలకువగా ఉండుంటే ఏదో ఒక ప్రయత్నం చేస్తారు. వారు పరిగెట్టడానికో, వారి ప్రాణాలు వారు కాపాడుకోవడానికో వారు ఏదో ఒక ప్రయత్నం చేస్తారు. నిద్రపోయి ఉండడం అంటే దాని అర్థం ఏమిటి అంటే, ఏ ప్రయత్నాలు కూడా మనం చేయలేం.
మనకి తెలియదు, ఇంకా ఏం జరుగుతుందో మనకి తెలియదు. మనకు మనంగా ఏమీ కూడా మనము చేసుకోలేం. అందుకే ప్రభు ఏం చెప్తున్నారంటే మెలకువగా ఉండండి. మెలకువగా ఉంటే ఏం జరుగుతుందో మీ చుట్టుపక్కల మీకు తెలుస్తుంది. మీకు వచ్చే శ్రమలు, మీకు వచ్చే శోధనలు, వాటన్నిటి నుంచి మీరు తప్పించుకోబడతారు. కాబట్టి మీరు ఎలా ఉండాలని ప్రభు ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే క్రైస్తవులుగా విశ్వాసులమైన మనము మెలకువగా ఉండాలని ప్రభు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నాకు తెలీదు, నాకు ఎలాగ అయిపోయిందో తెలీదు, నాకు ఇందులోంచి ఎలా బయటకు రావాలో తెలీదు, నేను ఇందులో ఎలా పడిపోయానో తెలీదు, ఇలాంటి మాటలు ప్రభుకి ఇష్టమైనవి కావు. అది అలా తెలియని స్థితిలో మనం ఉండకూడదని ప్రభు మనల్ని కోరుకుంటున్నారు. కాబట్టి మనం ఏం చేయాలంటే మెలకువగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. మన కుటుంబానికి ఏం జరుగుతుంది, మనకేం జరుగుతుంది, మన సంఘానికి ఏం జరుగుతుంది, మన యొక్క పట్టణానికి ఏం జరుగుతుంది అని కనిపెట్టు వారముగాను వేగుల వారముగాను మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. యేసు ప్రభు వారితో పాటు ఉన్నప్పుడు, శిష్యులతో పాటు ఉన్నప్పుడు వాళ్ళు అనేకమైన అద్భుతాలు చూశారు. యేసు ప్రభు చేసే అద్భుతాలు, అనేకమైన అద్భుతాలు వారు చూశారు. అయితే వారిలో ఏమాత్రము కూడా విశ్వాసకరమైన జీవితము మనం చూడము. వారు అనేక సార్లు పడిపోతూ ఉంటారు, ప్రభు వారికి సహాయం చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు యేసు ప్రభు వారితో పాటు ఉంటున్నప్పుడు పర్వాలేదు, దేవుడు చూసుకున్నాడు, ప్రతి విషయంలో దేవుడు వారికి సహాయం చేశాడు. అక్కడ 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉంటున్నప్పుడు ఇది 5,000 మందికి మీరు పెట్టండి అంటే ఇది ఎలా జరుగుతుంది అని శిష్యులు అన్నారు. వారి యొక్క అవిశ్వాసం ద్వారా అక్కడ కార్యం ఆగలేదు. ప్రభువు అక్కడ ఉన్నారు కాబట్టి ఆ యొక్క పని వారి చేత చేయించారు. అలాగే పేతురు ఒక ఓడలో అక్కడ వెళ్తున్నప్పుడు నీళ్ళ మీద నడుస్తానని చెప్పినప్పుడు ప్రభువు నడవమన్నారు. ఎప్పుడైతే అతను నీళ్ళలో మునిగిపోసాగాడో వెంటనే యేసు ప్రభు అతను చేయి పట్టుకొని పైకి లేపారు. వారికి తుఫాన్ వచ్చింది. వారు వెళ్తున్నప్పుడు సముద్రం మధ్యన ఆ తుఫాన్లో వారు నశించిపోతామేమో అనుకుని ఎంతో భయపడ్డారు. అయితే దేవుడు ఏమన్నారు, మీరు నశించిపోరని చెప్పి ఆ గాలిని తుఫానుని ఆయన గద్దించారు. అంటే ఏ సమస్య వచ్చినా, ఏ శ్రమ వచ్చినా అంతా యేసయ్య చూసేసుకున్నారు. వీరంతట వీరుగా వీళ్ళు ఏమీ చేయవలసిన పని లేదు, వీరు యేసయ్యతో పాటు ఉన్నారు, కావలసినవన్నీ యేసయ్య చూసుకున్నాడు. అయితే ఇప్పుడు యేసయ్య వీరికి చెప్తున్నారు, ఇప్పుడు మీరు మీ అంతట మీరే చేసుకోవాల్సిన సమయం వచ్చింది. పరిశుద్ధాత్మ దేవుడు మీకు తోడుగా ఉంటాడు, పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేస్తాడు. కాబట్టి ఇప్పుడు ఇక మీతో పాటు ఫిజికల్గా నేను మీతో పాటు ఉండను, కానీ ఆత్మపూర్వకంగా నేను మీతో పాటు ఉండి మిమ్మల్ని నడిపిస్తాను. కాబట్టి ఇప్పుడు మీరు ఎలా ఉండాలంటే మెలకువగా ఉండాలి. అప్పుడు మీరు ఒకవేళ తెలియని స్థితిలో ఉన్నారేమో, అప్పుడు పర్వాలేదు, నేను చూసుకున్నాను. ఇప్పుడైతే కనుక మీరు మెలకువగా ఉండాలి. నిజమే కదండి, మనం కూడా దేవుని యొక్క భక్తి జీవితంలోకి వచ్చేటప్పుడు మొట్టమొదట్లో ఎన్నో తప్పులు, ఎన్నో పడిపోవడం, ఎన్నోసార్లు దేవునికి వ్యతిరేకంగా ఉండడం, ప్రార్థన చేసుకోలేకపోవడము, విశ్వాసంలో నిలబడలేకపోవడము, దేవుడు చెప్పిన రీతిలో మనం ఉండాలని తీర్మానం చేసుకొని మానేసి మరలా మనం లోకానుసారంగా వెళ్ళిపోతుంటే మరలా దేవుడు వచ్చి పట్టుకొని ఇలా కొంతకాలం మన జీవిత విధానం సాగింది. ఇంకా అలాగే ఉండడానికి వీలు లేదు.
కొంతకాలం దేవుడు మనకి సహాయం చేసి మనల్ని పడిపోతుంటే నిలబెట్టారు. అయితే ప్రభు ఇప్పుడు ఏం చెప్తున్నారు మనకి అంటే, నువ్వెల్లప్పుడూ పడిపోయే స్థితిలో ఉండడానికి వీలు లేదు, నువ్వెల్లప్పుడూ అవివేకంగా ఉండటానికి వీలు లేదు, నా కుటుంబానికి ఇలా ఎందుకు జరుగుతుందో నాకు తెలియదు అని చెప్పడానికి వీలు లేదు, నాకెందుకు ఇలా నేను అస్తమానం బలహీనతలు జయించలేకపోతున్నానో నాకు తెలియట్లేదు ఇంకింతే అని అనుకోవడానికి వీలు లేదు. ప్రభు ఏం చెప్తున్నారంటే మెలకువగా ఉండండి, మీరు తెలుసుకోవాలి, మీరు దాని కొరకు తాపత్రయపడాలి, మీరు దాని కొరకు అన్వేషించాలి, ప్రార్థన చేసుకోవాలి, పట్టుదల కలిగి ఉండాలి, దాన్ని జయించాలి, ప్రతి బలహీనతను జయించాలి, ప్రతి శోధనని జయించాలి. మీరు శోధనలో పడిపోతున్నారా? అయితే మీరు మెలకువగా ఉండండి. మీకు జ్ఞానం ఎంతో అవసరం, పరిశుద్ధాత్మ సహాయం మీకు ఎంతో అవసరం అని ప్రభు మనకి హెచ్చరిస్తూ ఉన్నారు. ఒకవేళ మనకు పరిశుద్ధాత్మ కొదువుగా ఉన్నట్లయితే, మనం ఇంకా తెలియని స్థితిలో ఉన్నట్లయితే మనం దేవుని ఆశ్రయించాలి. మనం ప్రతిదాన్ని చిన్నదిగా మనం చూడకూడదు. మనం ఏదో పెద్ద పెద్ద విషయాలు మనం అడుగుతూ ఉంటాం. మనకి ఏది కావాలో అవసరతల కొరకు మనం ఎక్కువగా ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ అంతకంటే ముఖ్యమైనది మనం మెలకువగా ఉంటున్నామా, నిద్రపోయి ఉంటున్నామా, అది మనం తెలుసుకోవాలి. క్రైస్తవులైన మనము నిద్రావస్థలో ఇంకా ఉండిన కాలం చాలు. ఇప్పటి నుంచైనా మనం మెలకువ కలిగి ఉండాలి. ఇప్పటి నుంచైనా మనం తెలుసుకునేటట్లుగా ఉండాలి. కుటుంబంలో ఒక్కరైనా సరే ఆ కుటుంబం కొరకు అంగలారిస్తే ఆ కుటుంబం ఎంత సంతోషంగా ఉంటుంది, ఎంత సమాధానంగా ఉంటుంది. ఒక పట్టణం కొరకు ప్రార్థన చేస్తే ఆ పట్టణం ఎంత క్షేమంగా ఉంటుంది. అలాగే మనం కూడా మనకు అనేకమైన బాధ్యతలు అప్పగించబడ్డాయి. మనం కేవలము నేను నా కొరకు అన్నట్టు మాత్రమే కాదు, కానీ క్రైస్తవులైన మనము అందరికీ మనము సంబంధించిన వారము. అన్ని విషయాల కొరకు మనం ప్రార్థన చేయవలసిన వారమే ఉన్నాము. అనేక మంది క్రైస్తవులు నిద్రావస్థలో ఉండిపోయారు. మనం వారి కొరకు ప్రార్థన చేయాలి. ఒకవేళ మనమే అటువంటి పరిస్థితిలో ఉంటే మన కొరకు మనం ప్రార్థన చేసుకోవాలి. మనం మెలకువగా ఉండేలాగా మనం చూసుకోవాలి. మనం ధైర్యంగా దేవుని కొరకు నిలబడేలాగా మనము చూసుకోవాలి. సీమోను పేతురు యేసు ప్రభు తనతో పాటు ఉంటున్నప్పుడు అతను అంత రోషం కలిగిన జీవితమును జీవించలేదు. యేసుప్రభు చనిపోతున్న సమయంలో యేసుప్రభు ఎవరో నాకు తెలియదని ప్రాణ భయంతో పారిపోయాడు. కానీ యేసుప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత అదే పేతురు అనేక మంది వేల మంది ఎదుటిగుండా యేసుప్రభు కొరకు మాట్లాడాడు. ఎంతో ధైర్యంగా మాట్లాడాడు. మీరే యేసుప్రభుని చంపేశారు అని అతను స్పష్టంగా వారితో చెప్పడానికి చాలా ధైర్యం కలిగి ఉన్నాడు. మనం కూడా అటువంటి ధైర్యం కలిగి ఉండాలి. మన జీవితంలో అభివృద్ధి కావాలి. మన జీవితంలో స్టార్టింగ్ ఒకవేళ సీమోను పేతురు వలె పడిపోతున్న స్థితిలో మనం ఉన్నప్పటికీ అనేక సార్లు దేవుడు మనల్ని నిలబెట్టాడు. ఇంకా అలాగ మన పరిస్థితి ఇంక ఎప్పటికైనా ఎన్ని సంవత్సరాలైనా అదే స్థితిలో ఉండడం దేవునికి ఇష్టం కాదు. మనం కూడా పేతురు వలె మనము లేచి నిలబడాలి. మనం కూడా అనేకులకి దేవుని కొరకు సువార్త ప్రకటించే వారముగాను, మనం కూడా రోషం కలిగి జీవించే వారముగాను మనం ఉండాలి. మన కుటుంబాల్లో ఉన్న బలహీనతలు జయించే వారముగా మనం ఉండాలి. ప్రతి ఒక్కరూ వారి బలహీనతలు జయించేటట్లుగా మనం ప్రార్థన చేసేవారముగా ఉండాలి. మన కుటుంబాల్లో క్షేమము సమాధానము కలిగి ఉండేటట్లుగా ప్రార్థన చేసేవారముగా ఉండాలి.
మనము నిలబడాలి, మన కుటుంబాలు నిలబడాలి, మన సంఘం నిలబడాలి. మనం దేని కొరకు ఇవన్నీ చేయాలి అని అంటే యేసు ప్రభువు మనకి చెప్తున్న మాట ఏంటంటే శోధనలో పడిపోకుండా మీరు ప్రార్థన చేసుకోవాలి. అనేకమైన శోధనలు లో మనం పడకుండా ఉండాలి అంటే మనము పట్టుదల కలిగి ప్రార్థన చేసుకొని మెలకువ కలిగి ఉండేవారముగా మనము ఉండాలి. మనమందరము ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాము. మనం ఏ స్థితిలో ఉన్నామో, నిద్రావస్థలో ఉన్నామా, తెలియని స్థితిలో ఉన్నామా, లేకపోతే మెలకువ కలిగి ఏం జరుగుతుందో తెలుసుకునే స్థితిలో ఉన్నామా? ప్రభు యొద్ద ప్రతి విషయంలో మనం కనిపెట్టుకుందాం. ప్రభు మనకు సహాయం చేస్తారు. మనం కూడా దేవుని కొరకు రోషం కలిగి జీవిస్తూ ఈ లోకంలో వచ్చే ప్రతి శోధనని జయిస్తూ దేవుని కొరకు మనం జీవిద్దాము. దేవుడి వాక్యం దీవించునుగాక.